రుణమాఫీ చేయకపోతే తాండూరు ఎమ్మెల్యే రాజీనామా చేస్తారా? సవాల్కు స్పందన ఏది? తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ వైఎస్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తా అన్న మాటపై తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి నమ్మకం లేదని, అందుకే తన సవాల్ను స్వీకరిస్తలేదని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం తాండూరు పట్టణంలో వార్డు నెంబర్ 1 నుంచి 6, అలాగే 24, 25 వార్డులలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన స్ట్రీట్ కార్నర్ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీన 2 లక్షల రూపాయలు రైతుల రుణమాఫీ చేస్తానని ముఖ్యమంత్రి చెప్పిన మాటను తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కూడా రుణమాఫీ చేయకపోతే తాను కూడా రాజీనామా చేస్తా అన్నాడు. దీంతో నేను రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అని నేను చేసిన సవాల్ ఇంతవరకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్పందించకపోవడం ఏమిటని ప్రశ్నించారు. ఆగస్టు వరకు సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడమే గ్రహించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తన మాటపై స్పందించడం లేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి నమ్మకం లేదని ఎద్దేవా చేశారు. 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించి మోసం చేసిందన్నారు. గ్యాస్ సిలిండర్ మహిళలకు మహాలక్ష్మి అంటూ నమ్మించి ప్రజలను ముంచారని అన్నారు. అదేవిధంగా రైతు భరోసా ఇస్తామని అసలుకే ఎసరు పెట్టారని అన్నారు. తాండూరుకు నేను తెచ్చిన నిధులను రద్దు చేయడంపై మండిపడ్డారు. అందుకే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీకి ఓటు వేస్తే దండగాని అన్నారు. 13వ తేదీన జరిగే ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి కారు గుర్తు కాసాని జ్ఞానేశ్వర్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళేంది మా అమ్మలక్కలు తెచ్చి సిలిండర్ల ప్రదర్శన చేస్తున్నారని అడిగిన దగ్గర పోయి ఏమైందంటే గ్యాస్ బండి వస్తుంది నాయన అన్నాడు. మళ్ళీ ఎంత బండి వస్తుంది? తిట్టింది తిట్ట కూడా తిడుతున్నారు. ఆ నోట్లో మన్ను పోయే పాపిసు మున్నా కొడుకు మాకు 500 సిలిండర్ ఇస్తా అని 1000 రూపాయలు తీసుకుంటున్నా, మేము నిన్ను ఓడగొట్టుకున్నాం, కేసీఆర్ని ఓడగొట్టుకుని మాకు బుద్ధి వచ్చిందని చెప్పి తిడుతూనే ఉన్నారు. మరి 500 సిలిండర్ అది కూడా ఇంకేమంటున్నారు, 200 యూనిట్లు ఉచిత కరెంట్ అన్నాడు. మరి ఇస్తున్నారా ఎవరికైనా? మరి ఎమ్మెల్యే కొత్తగా అయింది ఎమ్మెల్యే, ఊరు మన ఊరు కాదు, ఆయన వచ్చి ఏం చెప్తున్నాడు? కరెంటు బిల్లు కట్టకుండి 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 అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి కరెంటు బిల్లు కట్టొద్దన్నోనివి అసలు బిల్లు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. అయితే నేను 10 రోజుల నుంచి తిరుగుతున్నా ఊరు రోహిత్ రెడ్డిది. మరి కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యంగా నిర్దాక్షిణ్యంగా ఈ కోటి రూపాయలను కూడా మరి రద్దు చేయడం చాలా బాధాకరమైన విషయం. మీరందరూ ఒకటే ఆలోచించాలి, ఆ కోటి రూపాయల నిధులు నేను నా ఇంటికో మా నాయకుల కోసమో తీసుకురాలే, మన తాండూరు ప్రజల కోసం. మన తాండూరులో రోడ్లు బాగుండాలి, నీటి వ్యవస్థ మంచిగా ఉండాలి, డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా ఉండాలని తీసుకొస్తే దాన్ని కూడా రద్దు చేసిన పాపిష్టోళ్ళు ఈ ఇంటి ముందర నల్ల పెట్టి బంగారం నుంచి కేసీఆర్ నీళ్ళు ఎక్కించిండు. మరి ఇప్పుడు ఈ దద్దమ్మలకు నీళ్ళు అని ఎందుకు చేతనైతలేదు అనేది మీరు గ్రహించాలి. అంతేకాదు, మరి ఏం చేసిండ్రు మొన్న ఎలక్షన్ల సమయంలో? మరి అన్ని మోసపూరిత మాటలు ఏమైతుందో కూడా చెప్పిన మీకు. ఈ రోజు చూసినట్టయితే 6 గ్యారెంటీలు అని చెప్పారు. 6 గ్యారెంటీల పేరుతో రైతులకు ఆశ చూపించారు, మన మహిళలకు ఆశ చూపించారు, మన యువతకు ఆశ చూపించారు. ఇస్తా అన్నాడు. ఎంత కడుతున్నారు మీరు సిలిండర్ కి? ఎంత కడుతున్నారు? 1000 రూపాయలు 1100 కడుతున్నారు. మొన్న ఏమైతే ఎరికేనా, నేను బషీరాబాద్ లో ఊరికి పోయినా, ఒక ఊరికి పోయి రోడ్ల మీద పెట్టిర్రు. వామ్మో వీళ్ళేంది మా అమ్మ లక్కలు తెచ్చి సిలిండర్ల ప్రదర్శన చేస్తున్నారని అడిగిన దగ్గర పోయి ఏమైందంటే గ్యాస్ బండి వస్తుంది నాయన అన్నాడు. మళ్ళీ ఎంత బండి వస్తుంది తిట్టింది తిట్ట తిట్ట కూడా తిడుతున్నారు. ఆ నోట్లో మన్ను పోయే పాపీసు మున్నా కొడుకు మాకు 500 సిలిండర్ ఇస్తా అని 1000 రూపాయలు తీసుకుంటున్నా, మేము నిన్ను ఓడగొట్టుకున్నాం, కేసీఆర్ని ఓడగొట్టుకుని మాకు బుద్ధి వచ్చిందని చెప్పి తిడుతూనే ఉన్నారు. మరి 500 సిలిండరు గోవిందా, అది కూడా ఇంకేమంటున్నారు, 200 యూనిట్లు ఉచిత కరెంట్ అన్నాడు. మరి ఇస్తున్నాడు ఎవరికైనా? మరి ఎమ్మెల్యే కొత్తగా అయిందిగా ఎమ్మెల్యే, ఊరు మన ఊరోడు కాదు, ఆయన వచ్చి ఏం చెప్తున్నాడు? కరెంటు బిల్లు కట్టకుండి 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 అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి కరెంటు బిల్లు కట్టొద్దన్నావు, నువ్వే అసలు బిల్లు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. అయితే నేను 10 రోజుల నుంచి తిరుగుతున్నా ఊరు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.